ఏఎం న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా సిరివెళ్ల మండలం కోటపాడు గ్రామంలోని ఎస్సీ కాలనీలో శుక్రవారం దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో భక్తి శ్రద్ధలతో సామూహిక వరలక్ష్మి వ్రతం ఘనంగా నిర్వహించారు. స్థానిక కోదండ రామాలయం ప్రాంగణంలో జరిగిన ఈ వేడుకకు ఉదయం నుంచే మహిళలు సాంప్రదాయ వేషధారణలో, చేతిలో తాంబూలాలతో, వ్రత సామాగ్రితో హాజరై భక్తిభావంతో పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా నంద్యాల జిల్లా అధ్యక్షులు నాగమల్లేశ్వరరెడ్డి మాట్లాడుతూ వరలక్ష్మి వ్రతం కుటుంబ సౌభాగ్యం, ఐశ్వర్యం కలిగించే పావన పర్వదినమని తెలిపారు. సామూహికంగా వ్రతం చేయడం ద్వారా గ్రామంలో ఐక్యత, సత్సంబాలు మరింత బలపడతాయని ఆయన అభిప్రాయపడ్డారు. వ్రతంలో పాల్గొన్న సుమారు యాభై మంది మహిళలకు దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ తరపున చీరలు పంపిణీ చేశారు. అదేవిధంగా కార్యక్రమం ముగింపులో అన్నప్రసాద వితరణ జరిగింది. ఈ వేడుకలో గ్రామ పెద్దలు, యువత, భక్తజనులు ఉత్సాహంగా పాల్గొన్నారు.
ఈడ వచ్చిన వాళ్ళందరూ టెంకాయ తెచ్చుకున్నారమ్మా. మీరు తీసుకోరమ్మా, మీ టెంకాయ మీరు తీసుకోరు. నీరాజనం సమర్పయామి. గోవిందా లక్ష్మీరమణ గోవిందా. ఓం లోకా సమసుఖినో భవంతు, లోకా సమసుఖినో భవంతు, లోకా సమసుఖినో భవంతు. ఓం
రెడ్డి, దానధర్మ ట్రస్ట్ నంద్యాల జిల్లా అధ్యక్షుడు మాట్లాడుతున్నాను. ఈరోజు సిరివెల్ల మండల పరిధిలోని కోటపాడు గ్రామంలో ఎస్సీ కాలనీలో గల రామాలయం నందు సామూహిక వరలక్ష్మి వ్రతం నిర్వహించడం జరిగింది. దానధర్మ ట్రస్ట్ వారిచే ఇక్కడ నిర్వహించడం జరిగింది. ఇక్కడికి మహిళలంతా సామూహికంగా వచ్చి వరలక్ష్మి వ్రతంలో పాల్గొన్నారు. చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో మన గ్రామంలో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వచ్చిన వారందరికీ కూడా ట్రస్ట్ ద్వారా చీరల పంపిణీ కార్యక్రమం, అదేవిధంగా అమ్మవారి కృపకు పాత్రలు అవుతారని చెప్పేసి అమ్మవారి అనుగ్రహం కూడా ఉండాలని మరీ మరీ కోరుకున్నాను. జై శ్రీరామ్.
అడిగా మహా
ఓం శ్రీ మహాలక్ష్మి దేవాయ నమః.
కోదండరామ
కోదండరామస్వామి దేవాలయము, కోటపాడు గ్రామ దేవాలయం నందు మహాలక్ష్మి వరలక్ష్మి వ్రతం జరుగు జరిగినది.
శ్రీ దేవాలయం మహాలక్ష్మి జరిగింది. అందరూ మహిళలు అందరూ పాల్గొ
అందరము మహిళలము అందరము హాజరైనాము. ఇందుకు దానధర్మ ట్రస్ట్ వారు చీరలు పంపిణీ ప్లస్ మహాలక్ష్మి వ్రతం పిల్లలు మాకు పంపిణీ చేయడం జరిగినది.
దాన ధర్మ ద్వారా చేయబడింది. లక్ష్మీదేవి మాకు సంతోషంగా
మాకు చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి వ్రతాలు ఎన్నో బాగా జరుపుకోవాలి.
వారి
కోటపాడు గ్రామ ప్రజలు అందరూ సంతోషంగా ఉండాలని దాన ధర్మ ట్రస్ట్ వారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము.
దాన ధర్మ ట్రస్ట్ వారికి ధన్యవాదాలు. ధన్యవాదాలు. శ్రీ మహాలక్ష్మీదేవి నమః. నమో నమః.
నంద్యాల జిల్లా సిరివెల్ల మండలం కోటపాడు గ్రామంలో వేంచేసుకున్న శ్రీ కోదండరామస్వామి ఆలయ మండపంలో గ్రామ ప్రజలందరూ కూడా ఈ శ్రావణ మాసంలో ప్రత్యేకంగా శ్రీ మహాలక్ష్మీదేవి వ్రతము చేయడం జరిగినది. ఈ యొక్క సామూహిక వ్రతంలో గ్రామ ప్రజలు, మహిళలు ప్రతి ఒక్కరు కూడా, చిన్నలు పెద్దలు ప్రతి ఒక్కరు కూడా పాల్గొనడం జరిగినది. ఈ యొక్క కోదండరామస్వామి ఆలయ సన్నది సన్నిధిలో మండపంలో శ్రీ మహాలక్ష్మి వరలక్ష్మి వ్రతం చేయడం జరిగినది. ఈ యొక్క అందరికి కూడా మహాభాగ్యం, గ్రామ ప్రజలకు అందరికీ కూడా, అందు వచ్చిన వారికి అందరికి కూడా మహాభాగ్యం. వచ్చిన వారికి మహిళలందరికీ కూడా పూజ తదనంతరం తర్వాత పూజా కార్యక్రమం జరిగిన తర్వాత ఈ యొక్క దాన ధర్మ ట్రస్ట్ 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 ద్వారా వచ్చిన వారి వచ్చిన మహిళలకు అందరికి కూడా వస్త్రాలు వస్త్రాలు చీరలు పూజ చే పూజ చేయడానికి శ్రీ మహాలక్ష్మీదేవి బిళ్ళలు, ఆభరణ మొత్తం అన్ని పుష్పాలు, పూజా కార్యక్రమం అన్నీ అందరూ దాన దాన ధర్మ ట్రస్ట్ ద్వారా ఆధ్వర్యంలో శ్రీ నాగమల్లేశ్వరరెడ్డి గారు ఈ యొక్క ఆధ్వర్యంలో కూడా ఈ విధంగా పూజ చేయడం జరిగినది. దాన ధర్మ ట్రస్ట్ వారికి హృదయపూర్వక నమస్కారాలు.